హాయ్ అండి, welcome to Life of Lakshmi Rajesh YouTube channel. Teddy bear video post చేసినప్పుడు నేను కట్టుకున్న శారీ డీటెయిల్స్ అడిగారు కదా కామెంట్స్లో. ఈ వీడియోలో మీకు నేను కట్టుకున్న శారీతో పాటు jewellery డీటెయిల్స్ కూడా చెప్తాను. కామెంట్స్లో ఒక్కరే అడిగారు కదా అని నేను లైట్ తీసుకోనండి. ఒక కామెంట్ అయినా సరే 10 కామెంట్స్తో సమానం నాకు. ఎవరో ఇద్దరు అడిగారు, మీరు కట్టుకున్న శారీ చాలా బాగుంది, డీటెయిల్స్ చెప్పమని. ఎవరో తెలియని ఆ ఇద్దరు సంతోషం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. కామెంట్స్లో అడిగిన వారితో పాటు ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ వీడియోలో నేను saree డీటెయిల్స్ అండ్ jewellery డీటెయిల్స్తో పాటు శారీ డ్రేపింగ్ సీక్రెట్ కూడా మీతో షేర్ చేస్తాను. ఈ సీక్రెట్ వల్ల మీరు శారీ కట్టుకుని రెడీ అయ్యి బయటికి వెళ్ళాలన్నప్పుడు జస్ట్ 2 మినిట్స్లోనే శారీ పర్ఫెక్ట్గా కట్టుకోగలరు. మీరు చేసే లైక్స్, కామెంట్స్, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఎనర్జీ వచ్చి ఇంకా మంచి వీడియోస్ చేయాలి అనిపిస్తుంది నాకు. సో ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Let's start the video.
ఇది నా బర్త్డేకి తీసుకున్న శారీ అండి. ఎల్లో కలర్ శారీ మీద వైట్ బుటీస్ వచ్చాయి. క్లాత్ మెటీరియల్ అయితే సిల్క్ అండి. సిల్క్ అయినా సరే సాఫ్ట్గా ఉంది. ఈ వీడియోలో మీకు నేను ఆల్రెడీ స్టిచ్ చేసిన రెడీ టు వేర్ శారీ చూపిస్తున్నాను. మరి మీరైతే ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి పోస్ట్ చేస్తాను. ఇది శారీ స్టార్టింగ్ రౌండ్ చుట్టుకునే పార్ట్ అండి. ప్రతిదీ మన మెజర్మెంట్స్ బట్టి తీసుకోవాలి. శారీ ప్లీట్స్ చూసారా ఎంత బాగున్నాయో. చాలామందికి శారీ కట్టుకోవడం రాక ఎక్కువ టైం తీసుకుంటారు. అదే శారీని ముందే అరేంజ్ చేసి పెట్టుకుంటే శారీ కట్టుకోవడానికి అంత టైం పట్టదు. ఇది శారీ బాడీ అంతా చుట్టుకునే రౌండ్ పార్ట్ అండి. ఇది కూడా మెజర్మెంట్ బట్టి ఉంటుంది. ఇది శారీ పళ్ళు డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఇక్కడ చిన్న ఫ్లవర్ కనిపిస్తుంది కదా, అది శారీ పళ్ళు స్టిచ్ చేసినప్పుడు స్టిచ్చెస్ కనిపించకుండా వేసిన ఫ్లవర్ అండి. టాజిల్స్ ప్రతిదానికి నేను వేసుకుంటాను. ఈ శారీలో మాత్రం శారీతో పాటే డైరెక్ట్గా వచ్చేసాయి. ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లో టాజిల్స్ వేశారు. నార్మల్ శారీని రెడీ టు వేర్ శారీ లాగా రెడీ చేసుకున్నానండి. ఇలా ఉంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈజీగా కట్టుకుని రెడీ అవ్వచ్చు. అందుకు మనకు కావాల్సింది కేవలం మెజర్మెంట్స్ మాత్రమే. ఇలా ప్లీట్స్ అండ్ పళ్ళు ముందే అరేంజ్ చేసి పెట్టుకుంటే శారీ కట్టుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుంది. ఈ పిక్లో చూడొచ్చు మీరు ప్లీట్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నది. ఈ శారీ నేను రాజమండ్రి జేసీ మాల్లో తీసుకున్నానండి. ప్రైస్ 800 పడింది. ఇది నేను స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ అండి. దీని డీటెయిల్స్ కూడా చెప్తాను మీకు. స్క్రీన్ షాట్ తీసుకుంటే మీరు స్టిచ్ చేయించుకోవడానికి యూజ్ అవుతుంది. ముందు సిల్వర్ బోర్డర్ వేసినంత వరకు నెక్ స్టిచ్ చేశాను. తర్వాత అందులో శారీ మ్యాచింగ్కి తగ్గట్టుగా వైట్ అండ్ ఎల్లో పీసెస్ వేసి ఫ్లవర్ షేప్ వచ్చేలా డిజైన్ చేసుకున్నాను. పైన నార్మల్ నీడిల్తో small tree shape design stitch చేశాను. ఈ హ్యాంగింగ్స్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నానండి. స్క్వేర్ షేప్ హ్యాంగింగ్స్ పెట్టుకుని వాటికి లట్కన్స్ ఇచ్చాను. సేమ్ బ్లౌజ్ మీద వేసినట్టే సిల్వర్ బార్డర్ వేసి ట్రీ షేప్ డిజైన్ చేశాను. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు వైపులా స్టిచ్ చేశాను. ఇక హ్యాండ్స్ విషయానికి వస్తే same blouse back neck stitch చేసినట్లు స్టిచ్ చేశాను. చిన్న రౌండ్ హోల్ ఇచ్చి ఫ్లవర్ షేప్ వచ్చేలా హ్యాండ్స్ కూడా స్టిచ్ చేశాను. మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను చూడండి.
బ్లౌజ్ బ్యాక్ నెక్ అయితే ఇలా ఉంటుందండి. ఫ్రంట్ మాత్రం ప్యాడెడ్ బ్లౌజ్ విత్ సింపుల్గా నెక్ ఇచ్చేసాను. ఇదండి టోటల్గా ఈ శారీ అండ్ బ్లౌజ్ డీటెయిల్స్. ఇంకా jewellery డీటెయిల్స్ చెప్తాను. ఈ ఇయర్ రింగ్స్ నేను చెన్నైలో తీసుకున్నానండి. యాక్చువల్లీ ఈ స్టోరీ అంతా ఇయర్ రింగ్స్తోనే స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ చెన్నైలో ఇవి తీసుకున్నాక అప్పుడు వీటికి మ్యాచింగ్ శారీ తీసుకున్నాను. తర్వాత మీషోలో ఈ నెక్ సెట్ ఆర్డర్ చేశాను. ఇది ఇంకా లాంగ్ చైన్ వచ్చింది, కానీ నేనే కావాలని షార్ట్ చేసుకున్నానండి. మిగిలిన పూసలు తీసేసి పక్కన పెట్టేశాను, వేరే దేనికైనా యూజ్ చేద్దామని. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ బ్యాంగిల్స్ మేము కోయంబత్తూర్ వెళ్ళినప్పుడు తీసుకున్న బ్యాంగిల్స్ అండి. ఈ శారీ మీదకి ఎలాగో మ్యాచింగ్ అవుతున్నాయి కదా అని పేర్ చేశాను. ఇదండి టోటల్గా మీరు అడిగిన saree and jewellery details. Perfect మెజర్మెంట్స్తో శారీ ఎలా స్టిచ్ చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh.